ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు. సూరి నాగమ్మ గారు వారి యొక్క అనుభవాలు పంచుకున్నటువంటి ఈ లేఖలు. ఇప్పుడు మనం 11వ లేఖ, సంసారం అంటే ఏమిటి? ఇది రాసింది 1-12-1945వ సంవత్సరం. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలోనే ఒక దినం మధ్యాహ్నం 3 గంటలకు కొత్తగా వచ్చిన ఆంధ్రులొకరు నడివయస్సు వారు భగవానుని సమీపించి, స్వామి, నేను రామనామం నియమంగా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట జపిస్తూ ఉంటే కొంచెం సేపటికి తలుపులు ఒకటొకటిగా బయలుదేరి అంతకు అంతకు అధికమై ఎప్పటికో మనం చేసే జపం మర్చిపోయామే అని తోస్తుంది, ఏం చేసేది అన్నాడు. ఆహా, అప్పుడు మళ్ళీ ఆ నామాన్ని పట్టుకోండి అన్నారు భగవాన్. అందరికీ నవ్వు వచ్చింది. పాపం ఆయన భిన్నుడై అంటే మనకు తెలుగులో ఏమంటారంటే భిన్నుడై, ఖిన్నుడై అంటే ఆశ్చర్యం చెందినాడనమాట. ఆశ్చర్యం పొంది ఆయన ఏమన్నా, ఈ అంతరాలయాలు రావటానికి కారణం సంసారం కాదా, అందువల్ల సంసారం వదిలేద్దామా అని యోచిస్తున్నా అన్నాడు. ఓహో అలాగా, అసలు సంసారం అంటే ఏమిటి, అది లోపల ఉన్నదా బయట ఉన్నదా అన్నారు భగవాన్. భార్య, పిల్లలు ఇత్యాదులండి అన్నాడు ఆయన. అదేనా సంసారం? వారేం చేశారండి? అసలు సంసారం అంటే ఏటో తెలుసా? తెలుసుకోండి ముందు, ఆ తర్వాత వినడం మాట యోచిద్దాం అన్నాడు భగవాన్. ఆయన నిరత్తుడై తల వంచి ఊరుకున్నాడు. అంటే నిరత్తరుడై అంటే మౌనంగా తల వంచి ఊరుకున్నాడు అనమాట. భగవాన్ స్వామికి ఆ స్వామికి ఎదురు చెప్పలేక ఇంకా మాట నుంచి ఇంకా ఏ సమాధానం రాలేదన్నమాట భగవాన్ ఆ క్వశ్చన్ అడిగేసరికి. భగవాన్ హృదయం జాలితో నిండిపోయింది. కరుణాపూర్ణ దృష్టితో చూస్తూ భార్యాపిల్లలను వదిలి వస్తారనుకోండి, అక్కడుంటే ఇదొక విధమైన సంసారం అవుతుంది. స్వప్న సన్యాసిస్తారనుకోండి, ఒకవేళ కర్ర కమండలం ఇత్యాదులతో అదొక రకము సంసారంగా పరిగణిస్తుంది. ఎందుకని? సంసారం అంటే మనస్సంసారమే. ఆ సంసారాన్ని విడిస్తే ఎక్కడున్నా ఒకటే, ఏది బాధించదు అన్నారు భగవాన్. అంటే ఇక్కడ ఏమని చెప్పారంటే, భగవాన్ హృదయం జాలితో నిండిపోయింది. కరుణాపూర్ణ దృష్టితో చూస్తూ భార్యాపిల్లలను వదిలి వస్తారనుకోండి, ఇక్కడుంటే ఒక విధమైన సంసారం అవుతుంది. సన్యసిస్తారనుకోండి, కర్ర కమండలం ఇత్యాదులతో అదొక రకమైన సంసారంగా అనుకుంటుందన్నమాట. భార్యాపిల్లలే కాదు, మీరు సన్యాసం పుచ్చుకున్నప్పుడు కూడా ఆ యొక్క కర్ర కమండలం తీసుకోవడం అదొక సంసారమే. మరి అవి పోకుండా చూసుకోవాలి, దాన్ని అట్టి పెట్టుకొని ఉండాలి ఇట్లా. అది స్వామివారు అన్నది. సంసారం ఏదైనా ఒకటే, మన సంసారం అని స్వామివారి సారాంశం. ఆ సంసారాన్ని విడిస్తే ఎక్కడున్నా ఒకటే అన్నది భగవాన్ చెప్పారనమాట. ఏది బాధించదు ఇట్లాంటిది. పాపం ఆయనకు ఇంచుక ధైర్యం వచ్చి, అదే స్వామి, మనస్సంసారం ఎలా విడవడం అన్నాడు. అదేనండి, రామనామం జపం చేస్తున్నానన్నారు కదా, తలపుల ఒరవడిలో అప్పుడప్పుడు అరే మనం చేసే జపం మరిచినామే అన్న జ్ఞప్తి వస్తున్నది కదా, ఆ జ్ఞప్తిని వృద్ధిపరచుకొని ఆ నామాన్నే పట్టుకుంటూ ఉండండి. క్రమంగా తలపుల బలం తగ్గిపోతుంది. నామజపానికి క్రమానుసారం అంతరంతరాలు చెప్పే ఉన్నవి. పెద్దగా జపించడం కన్నా పెదవి కదిలి కదలనట్లు జపించడం లెస్స. లెస్స అంటే మంచిది. ఇప్పుడు రామనామం జపించినప్పుడు అంటే ఇప్పుడు శ్రీరామ జయరామ జయ జయరామ అనే నామాన్ని మనం గట్టిగా అనడం కన్నా జపంలో ధ్యానంలో కూర్చొని పెదవులు కలిపి కదిపి కలిపినట్టు అట్లా అలా చేయండి అని స్వామివారు ఆదేశిస్తున్నారన్నమాట ఉద్దేశం. అంతకన్నా చిత్తజపం, దానికన్నా ధ్యానం ఉత్తమం అన్నారు భగవాన్. ఇలాంటివి కన్నా దానికన్నా ధ్యానం అనేది చాలా ఉత్తమం అని అన్నారు భగవాన్. ఉత్తమస్తవ దుచ్చమందత చిత్తజం జపధ్యాన ముత్తమం.
ఉపదేశానుసారం అన్నమాట. ఇది 11వది. 12వ లెటర్ వచ్చేసి వచ్చిన దోవనే పొండి. ఇది రాసింది 1వ తేదీ 12వ నెల 1945వ సంవత్సరం. మరొకప్పుడు ఒక ఆంధ్ర యువకుడు వచ్చి, స్వామి, నేను మోక్షాపేక్షతో తపిస్తూ ఈ మోక్షం పొందడానికి మార్గమేదో తెలుసుకోవాలని వేదాంత గ్రంథాలు ఏవేవో చదివాను. వాటన్నిటిలో అనేక విధాలుగా రాశారు. ఇంకా పెద్దలెందరోనో దర్శించి వారిని అడిగితే అంతా తల ఒక త్రోవ చెప్పారు. ఏమీ తోచక మీ వద్దకు వచ్చాను. ఏ త్రోవన పొమ్మంటారో చెప్పండి అన్నాడు. భగవాన్ మందహాసం చేస్తూ, సరి సరి మంచిది, వచ్చిన త్రోవనే పోండి అన్నారు. అందరికీ నవ్వు వచ్చింది. పాపం ఆ యువకుడు నిరత్తురుడై భిన్న వదనంతో భగవాన్ బయటికి వెళ్ళేదాకా ఉండి, వారు వెళ్ళిన తరువాత అక్కడి వారితో, అయ్యా, నేను ఎంతో ఆశ పెట్టుకొని ధన వ్యయాన్ని లక్ష్య పెట్టక మోక్షాపేక్షతో అంత దూరం నుంచి కష్టపడి వస్తే వచ్చిన త్రోవనే పొమ్మంటారే, ఇదెక్కడి న్యాయం, ఇదేమి పరిహాసమా అని కటకటపడ్డాడు. కటకటపడ్డాడు అంటే కొంచెం కోపం వచ్చినట్లుగా అన్నాడనమాట. అప్పుడొకరు అందుకొని, అయ్యా, పరిహాసం కాదు, సరైన సమాధానమే చెప్పారు. నేనెవరు? నేనే విచారణే మోక్షానికి సులభ మార్గమని శ్రీవారి సిద్ధాంతం. నేను అంటే చేరడానికి ఏ త్రోవ పోయేది అని మీరు అడిగారు గనక ఆ నేను అనేది ఏ త్రోవను వచ్చిందో ఆ త్రోవనే పోతే మోక్షం పొందుతావని వారి మాటలకు అర్థం. అంటే నేను అనే అహంకారం అనేది, అది నేను అనేది ఎట్లా వచ్చిందో అట్లే పంపించమని స్వామివారి ఆదేశం. ఒకవేళ పరిహాసంగా చెప్పినా మహాత్ముల వాణి యథార్థాన్నే స్ఫురింపజేస్తుందని చెప్పి, నేనెవడా, నన్ను పుస్తకం తెచ్చి ఇస్తే ఆ యువకుడు తెల్లబోయి అదే ఉపదేశంగా గ్రహించి భగవానులకు ప్రణమిల్లి వెళ్ళిపోయాడు.
ఇలా పరిహాసంగా కానీ చలోక్తిగా కానీ ఓదార్పుగా కానీ భగవాన్ ఎప్పుడూ బోధిస్తూనే ఉంటారు. శాంతమ్మ గారు పాకశాలలో పనికి ప్రారంభించిన కొత్తలో ఒకనాడు శ్రీవారిని ఉద్దేశించి, నాకు ధ్యానం చేసుకుంటూ కూర్చోవాలని ఉంటుంది, పని చేసేదెట్లా అన్నదట. భగవాన్ చలోక్తిగా, మనస్సు ఉన్న చోటనే ఉంచి శరీరం పనిచేయని అన్నారట. నేనిక్కడికి వచ్చిన మొదటి రోజుల్లో మధ్య మధ్య ఇంటి మీద ధ్యాసతో బయలుదేరే ముందు అట్టే జనం లేకుండా చూసి శ్రీవారిని సమీపించి, పోవాలంటే మళ్ళీ ఆ గొడవల్లో పడిపోతానేమో అన్న భయం కలుగుతున్నదే అంటే, అంతా వచ్చి మనసులోనే పడుతుంటే మనమెక్కడికి పోయి పడేది అని, ఈ బంధాలింకా వదలలేదే అంటే, వచ్చేది రాని పోయేది పోని నీకేమి అని భగవాన్ అనేవారు. ఆ నేను అనేది ఏదో సరిగా చూడగలిగితే మనకు ఈ బాధలు ఉంటాయా? ఇదన్నమాట. నమస్కారం.